హాయ్, దాల్ తడకా చేసేద్దామా? అదేనండి పప్పు తాలింపు. దీనికి చేయడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, ఒక కప్పు పెసరపప్పు, పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు. మీరు కావాలంటే కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసి అలా ఒకసారి కలుపుకోవాలి ఈ విధంగా. తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పెసరపప్పును కూడా ఒక కప్పు పెసరపప్పును కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ని కూడా వేసుకోవాలి. ఎందుకంటే పప్పు బాగా ఉడకాలి కదా. మీరు వాటర్ని అడ్జస్ట్ చేస్తూ వేస్తూ ఉండండి. తర్వాత పసుపుని కూడా వేసి అలా కలపాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ మధ్య మధ్యలో చూస్తూ ఉండండి, పప్పు అడుగంటకుండా. ఇదిగోండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పప్పు బాగా ఉడికింది కదా. ఇప్పుడు టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఇంకో పది నిమిషాల పాటు ఉడకనిద్దాం. మూత పెట్టకుండా ఈ ప్రాసెస్ని చెయ్యాలి. ఇప్పుడు టమాటా పప్పు ఉడికింది కదా, సాల్ట్ తగినంత వేసుకుందాం. పచ్చిమిర్చి వేసాం కదండి, కారం ఇంకా అవసరం లేదు. ఇదిగోండి, ఎంత చక్కగా రుచికరంగా కమ్మటి పప్పు రెడీ అయ్యింది. దాల్ తడక రెడీ అయింది. అన్నంలోని పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే దాని టేస్టే అమోఘమండి. Like, share, subscribe.